కనుక భాగవత కథాశ్రవణానికి ఏడు రోజులు ఏమిటి ఎందుకో చెప్తున్నాడు చూడండి. ఏడు రోజులైనా నిన్ను నువ్వు నిగ్రహించుకుని విను, అందుకు సప్తాహం మిగిల్చింది. ఇక్కడ సప్తాహం ఎందుకో చెప్తున్నాడు ఇక్కడ. ఎందుకు అంటే నాయన, కలియుగంలో అనేక రకాలైనటువంటి దోషాలుంటాయి గనకనే కలియుగంలో సప్తాహమే ప్రధానంగా చెప్పబడుతుంది. ముందు ప్రధానం అది. ఎందువల్లంటే కలియుగంలో ఆరోగ్యాలు సహకరించవు, భౌతిక దృష్టి ఎక్కువగా ఉంటుంది, అందుకే నియమాలు చాలవు. ఇది చాలా ప్రధానమైన అంశము. అది నియమబద్ధంగా జీవితాంతం జీవించే, లేదా ఎక్కువ కాలం సాధన చేసి తరించే అవకాశం లేదు నియమబద్ధంగా. అందుకే కనీసం ఒక వారం రోజులు నియమబద్ధంగా తదేక దీక్షగా వినాలి అన్నాడు. సప్తాహం అంటే ఏడు పూటలు కాదు, ఏడు అహోరాత్రములు. మరి అహం అన్నారు కదండి అంటే వినేది అహం, పారాయణ చేసేది పగలు, పారాయణ చేసింది మననం చేసుకోవడానికి రాత్రి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే అహోరాత్రములే. అలా ఏడు పగళ్ళు ఏడు రాత్రులు సప్తాహం చేయగలిగితే ఇంకా తదేక దీక్షగా విష్ణువే, ఆ కృష్ణ పరమాత్మే మనస్సులో ఉంటాడు. అప్పుడు తప్పకుండా ముందు కలిదోషాలు పోతాయి. ముందు వినండి ఇక్కడ, ఆ కలిదోషాలు ముందు పోతాయి. క్రమంగా వైరాగ్యంతో, ప్రేమతో, శ్రద్ధతో విన్నామా అది ముక్తికి కూడా హేతువవుతుందయ్యా అని విషయాన్ని చెప్తున్నాడు. అందుకే కలియుగంలో సప్తాహ దీక్ష అనేటువంటిది ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే మనోవృత్తి జయశ్చైవ నియమాచరణం తథా దీక్షాకర్తుమశక్యత్వాత్ సప్తాహ శ్రవణం మతం. ఎందుకంటే మానవుడు తరించాలి అంటే కాసింత సాధనలు సరిపోవండి. ఎందుకంటే ఎవరెస్ట్ పర్వతం ఎక్కుతామంటే మా ఊర్లో గుట్టెక్కానండి అన్నవాడు సరిపోడు. దానికంటూ ప్రత్యేకమైన శిక్షణ అవసరం. అలాగే అలభ్యమైన మోక్షం పొందడానికి అంత తేలిగ్గా దొరుకుతుందాయా? అన్నమయ్య భాషలో చెప్పాలంటే ఊరకే దొరకునా ఉన్నతోన్నత సుఖము. అంత తేలిక కాదు. నాయమాత్మా బలహీనేన లభ్య, నాయమాత్మా ప్రవచనేన లభ్య. కబుర్లతో దొరికిపోదు, తప్పించవలసినదే ద్రఢిష్ట బలిష్ట, అటువంటి వాడే సాధన చేయాలి ఇక్కడ. అవి సాధ్యం కాదు కలియుగంలో. ఎందుకంటే చిత్తవృత్తులు నిరోధించడం కష్టం. కలియుగంలో విక్షేపాలు ఎక్కువ. ఇంటికెళ్ళి భగవద్ధ్యానం చేద్దామంటే నువ్వు కాకపోయినా మీ వాళ్ళు పెట్టిన టీవీ సౌండ్లో సీరియల్లో వచ్చే ఏడుపులు వినబడుతుంటే ఏం చేస్తావు ఇక్కడ? పైగా నీకు లోపలకు దిగులుంటుంది, నిన్న సగం చూసిన సీరియల్ ఏమయ్యిందో జపమయ్యే కనుక్కోవాలంటావు. ఈ స్థితిలో ఏర్పడితే ఏం చేస్తాం? కనుక చిత్తవృత్తులు అటు ఇటు చెదిరిపోతాయి, నియమాచరణం కష్టము. కనుక పుణ్యకార్యానికి దీక్ష వహించడం కలియుగంలో కష్టం. రెండవది శ్రద్ధ సన్నగిల్లుతుంది అన్నాడు. ఇది ఒక కష్టం. అంతేకాదు శరీర స్థితులు సహకరిస్తున్నాయంటే కఠోరమైన దీక్షలతో ఎక్కువ కాలం చేద్దాం, నలభై రోజులు ఒంటిపూట భోజనం, లేదా నలభై రోజులు ఉపవాసం, నలభై రోజులు ఒక చోట మఠం వేసి కూర్చోవడం, నలభై రోజులు ఏంటండి నలభై నిమిషాలు కూర్చోమంటేనే కూర్చోలేని పరిస్థితి ఇది. కనుక ఇది కష్టం. గనక మనసశ్చ అజయాత్ రోగాత్ పుంసాంచైవ ఆయుషక్షయాత్.
ఆయువుల అల్పములు, బలహీనమైన దేహాలు, కలేర్ దోష బహుత్వాచ్చ, అనేక రకాల దోషములు ఉంటాయి గనకనే కలియుగంలో సప్తాహ శ్రవణమైనా చెయ్యండి అయ్యా అన్నారు ఇక్కడ. అది విధింపబడుతున్నది. ఆ సప్తాహ శ్రవణం చేస్తే వచ్చే ఫలితం తపస్సులతో కానీ యోగాలతో కానీ సమాధులతో కానీ లభించని ఫలం సప్తాహ శ్రవణ దీక్షతో వస్తుంది. అది గొప్ప విషయం. ఆ దృష్టితో వినాలండి. కానీ అలా వినేవాళ్ళు లేరా అంటే ఉన్నారు. ఈ సమయంలో ఒక రెండు మూడు విషయాలు తెలుసుకోవాలి. ఎన్ని దోషాలు పోగొడుతుందో భాగవత సప్తాహం అనే దానికి. అలాగా భగవత్ తత్వాన్ని తెలిసి భాగవతం చెప్పే మహాత్ములు ఉన్నారు. బ్రహ్మజ్ఞానం అయిపోయాక భాగవతం విడిచిపెడతారనడం కూడా తప్పేనండి. ఈ విషయాన్ని అద్వైత పండితుల కంటే అద్వైతి చెప్పగలడు. భాగవతంపై భాగవత రసలంపటులైనటువంటి జీవన్ముక్తులు చాలామంది ఉన్నారు. ఇది తెలుసుకోవాల్సిన అంశం. సప్తాహ శ్రవణం తపస్సుల కంటే, యోగముల కంటే, సమాధుల కంటే గొప్పది. యజ్ఞాద్ గర్జతి సప్తాహ సప్తాహో గర్జతి వ్రతాత్ తపసో గర్జతి ప్రోచ్చై తీర్థా నిత్యం హి గర్జతి. ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ గర్జతి అనే శబ్దానికి గొప్పది అని అర్థమే తీసుకోవాలి. ఇక్కడ సప్తాహ శ్రవణ యజ్ఞం కంటే, వ్రతం కంటే, తపస్సు కంటే, తీర్థ సేవన కంటే, యోగం కంటే, ధ్యానం కంటే, జ్ఞానం కంటే గొప్పది. ఇంకేం వర్ణిస్తాం అన్నారెవరు? సనక సనందనాదులు. ఎందుకంటే ఒక బ్రహ్మవేత్త భాగవతాన్ని చెప్పాడు, నలుగురు బ్రహ్మవేత్తలు అదే దిక్కని చెప్తూ ఉన్నారు. ఇది తెలుసుకోవాల్సిన అంశం. ఇక్కడ జీవన్ముక్తులు పట్టుకున్నటువంటి గ్రంథం అయ్యా అది. ఎప్పుడైతే ఈ మాట చెప్పారో వెంటనే ఉత్సాహం కలిగి సప్తాహం ఎలా చేయాలి అని అడిగాడు ఎవరు? నారదులు వారు. ఎందుకంటే జ్ఞానాన్ని అయితే చెప్పాడు కానీ సప్తాహ క్రమం ఏమిటి అనేది ఇప్పుడు అంటే ఆయన చెప్పిన జ్ఞానమే వ్యాసుల ద్వారా గ్రంథమైతే దాన్ని సప్తాహ క్రమంలో వ్యాపింపజేయడానికి మళ్ళీ నారదుల వారే పూనుకున్నారు. అప్పుడు నారదునికి ప్రేరణ ఎవరు? బ్రహ్మకుమారులైనటువంటి సనక సనందనాదులు. అప్పుడు ఒక మాట చెప్తున్నారు సనక సనందనాదులు, స్వకీయం యద్భవేత్ తేజస్తచ్చ భాగవతే దధాత్. భగవానుడు తనదైన తేజస్సుని, తనదైన శక్తిని భాగవతంలో నిక్షిప్తం చేశాడు. కానీ కృష్ణుడు ఈ కాలంలో లేడుని బాధపడద్దు, భాగవతం ఉంది. ఇక్కడ భగవానుడున్నాడు. తేనేయం వాంగ్మయీ మూర్తి ప్రత్యక్షావర్తతే హరేహే. ఇది ప్రత్యక్షమైన భగవాన్ని వాంగ్మయమూర్తి. ప్రత్యక్షము అంటే కంటికి కనబడేదనే కాదు, అక్షమంటే ఇంద్రియములు కూడా. ఇంద్రియాలకు అనుభవానికి వచ్చే కృష్ణ పరమాత్మ రూపమే భాగవతం. ఇప్పుడు మనందరం వింటున్నాంగా, ఇంద్రియాలకు అనుభవానికి వచ్చింది. కనుకనే ప్రత్యక్షమైన వాంగ్మయీ మూర్తి కృష్ణుని యొక్క వాంగ్మయీ మూర్తి ఇది అని చెప్తూ సప్తాహ శ్రవణం తేనా సర్వేభ్యోప్యధికం కృతం. అందుకే అన్నిటికంటే గొప్పది సప్తాహ శ్రవణమే, కలియుగంలో సర్వసాధనల కంటే గొప్పది అని ప్రస్తావన చేస్తూ చెప్పారయ్యా సనక సనందనాదులు. అప్పుడు నారదులు వారు ఏం చేయాలని అడిగారు. వాళ్ళని గురువులుగా మీరే చేయించండి అని చెప్పాడు. అప్పుడు సనక సనందనాదులు ఒక మహాక్షేత్రంలో ఏర్పాటు చేశారు. భక్తిదేవిని పిలిపించమని చెప్పారు. ఆవిడొచ్చింది. సనక సనందనాదులు స్వయంగా చెప్తూ ఉంటే నారదుల వారు ఎదురుగా కూర్చొని ఆయనతో పాటు ఇతర మహర్షులు కూర్చొని పద్ధతిగా సప్తాహ శ్రవణం చేశారు. అక్కడున్నది భక్తిమాత, జ్ఞాన వైరాగ్యాలు వృద్ధ శిశువులు. అప్పుడు మొత్తం ఈ సప్తాహం యొక్క వైభవం చెప్పి భాగవతం ప్రారంభించగానే వాళ్ళు లేచి కూర్చున్నట్టు, జ్ఞాన వైరాగ్యాలు కూడా యువకులై లేచి కూర్చున్నారు. ఇక్కడ మొత్తం దీని సారాంశం ఏమిటంటే శ్రద్ధగా భాగవతాన్ని తదేక దీక్షతో వినడం వల్ల జ్ఞాన వైరాగ్యయుతమైన పుష్టి కలిగిన భక్తి లభిస్తుంది. కనుక భాగవతం చెప్పేది ఏమిటి అంటే జ్ఞాన వైరాగ్యయుత భక్తి.